హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము, సండే అని. మటన్ కర్రీ వండుతున్నాం ఈరోజు మట్టి కుండలలో. ఇక నన్నే వండమంటుంది మా అక్క, అందు గురించి ఇక ఫస్ట్ స్టార్టింగ్ చూపిస్తున్నా మీకు. ముందుగా మటన్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, కల్లు ఉప్పు. తర్వాత కోసిన ఉల్లిపాయలు. ఇవి వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం నీసు వాసన ఉండదు. ఒక 2 టైమ్స్ కడగాల. ఈ రకంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. మటన్కు కావాల్సిన పదార్థాలు ఇవన్నీ చూడండి ఒకసారి. వేయించిన కొబ్బరి, వేయించిన గసగసాలు, కల్లుప్పు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్, పెరుగు, పసుపు, కారము, వేయించుకున్న ఉల్లిపాయ, టమాటా కూడా వేయించుకున్నాం అన్నమాట. దీంట్లోకి మనం కొంచెం చింతపండు కూడా వేసిన. కొన్ని మసాలాలు ఇవన్నీ: దాల్చిన చెక్క, షాజీరా, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు కావాల్సినవి. ఇవన్నీ మనము ఇందులో కలుపుకోవాలి మటన్లో కావాల్సినంత కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా వేసి కూడా కలుపుకోవాలి, పెరుగు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి మనం. కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. సేమ్ చికెన్ ఎట్లా చేస్తారో ఇట్లా అట్లా. ఇది మటన్ స్పెషల్. ఇందులో లాస్ట్కు కొంచెం నూనె కూడా వేసుకోవాలా. 1 కేజీకి ఈ స్పూన్ సరిపోతుంది ఈ గరిటె. ఇవన్నీ ఇలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి మనము. ఇవన్నీ మనము రోట్లో మెత్తగా నూరుకోవాలి.
ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. ఇందాక మటన్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం ఈరోజు. 4 చెంచాల ఆయిల్, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, కొంచెం ఎరుపు రంగు వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్. ముందుగా అందులో వేసుకున్నాం కదా మనము, దీంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత కొంచెం పుదీనా, కొంచెం బిర్యానీ ఆకు. మనం ఇందాక మటన్ కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ తాలింపు వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి, మటన్లో మొత్తం కలిసేటట్టుగా ఆయిల్ మొత్తం దీంట్లో కలవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. మటన్ ఉడుకుతుంది మంచిగా, అన్నీ కలిసిపోయినాయి బాగా. ఇంకా కొంచెం వాటర్ ఉంది, మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలా. అవసరమైతే ఈ నీళ్ళు కూడా పోసుకోవాలి మనం. ఈ వేడి నీళ్ళు పోసుకోవాలి, మంచిగా టేస్ట్ ఉంటుంది. చన్నీళ్ళు పోస్తే చప్పబడుతుంది. ఈ నీళ్ళు అందుకే పైన ఉంచినాము. మటన్ మంచిగా ఉడికిపోయింది, చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న గసగసాల పేస్టు మరియు కొబ్బరి పేస్టు, ఉల్లిపాయ పేస్టు మొత్తం దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొన్ని వాటర్ వేసుకోవాలా. టమాటో పేస్ట్, టమాటో చింతపండు నూరుకొని వేసుకోవాలి దీంట్లో. మన గ్రేవీ ఎంత అవసరం అంత వాటర్ వేసుకుంటూ ఇంకొక 10 నిమిషాలు పెట్టుకోవాలి కట్టెల మీద. ఉడికిందా లేదో ఒకసారి చూద్దాము. మటన్ ఎలా ఉడికిందో. ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా మనకి. ఉడికిపోయింది చాలా బాగా. నూరి పెట్టుకున్న గరం మసాలా వేసుకోవాలి దీంట్లో లాస్ట్కి. మొత్తం మటన్ రెడీ అయిపోయింది. లాస్ట్కి కొత్తిమీర.
స్టార్ట్.
కుండ వేడికి మొత్తం దాంట్లోనే కొత్తిమీర, గరం మసాలా అన్నీ మగ్గిపోతాయి. మొత్తం మనం వేడి తగ్గించుకోవాలి. నోరు ఊరించే మటన్ కూర రెడీ. మటన్ రెడీ అయిపోయింది. మటన్ రెడీ అయిందండి. తింటున్నాం మా అక్క నేను. అక్క ఇక టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చాలు చాలు. ఈరోజు మా అమ్మ వాళ్ళ దగ్గరికి మా చెల్లి నేను ఇద్దరం వచ్చాము. ఇక మటన్ ఆమె చాలా బాగా చేస్తుంది, నాన్ వెజ్ స్పెషలిస్ట్ ఆమె. ఇక అందు గురించి మొత్తం ఆమెనే చేసింది. టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తాను. అసలు నేను ఈరోజు వంటకాడికే రాలే, మొత్తం ఆమెనే చేసేసింది.
అబ్బా సూపర్, అదిరిపోయింది చెల్లి మటన్.
Thank you.
చాలా బాగుంది.
మా అక్క కూడా నాకంటే ఇంకా బాగా చేస్తుందండి.
చాలా టేస్ట్గా అయింది. మీరు కూడా
మట్టి కుండలలో ప్లస్ కట్టెల పొయ్యి మీద వండినాం కాబట్టి చాలా రుచిగా ఉంది.
మట్టి కుండలో కట్టెల పొయ్యి టేస్టే వేరు, అదిరిపోయింది టేస్ట్. అబ్బా చాలా బాగుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.